పిడుగురాళ్ల ఎంపీడీఓ కార్యాలయంలో మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఎంపీడీఓ రామచంద్రరావు ఆధ్వర్యంలో మండల ప్రజ ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ కార్యక్రమంలో అందరు అధికారులు ఖచ్చితంగా పాల్గొని అన్ని వివరాలు తెలియజేయాలన్నారు. అలానే మండల పరిధిలో పాల్గొన్న అధికారులందరూ కూడా తమ తమ విధులకు సంబంధించిన అంశాలను కార్యక్రమంలో వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అధికారి గబ్రు నాయక్, ఎంపీపీ గార్లపాటి అనసూయమ్మ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు జనరల్ బాడీ అనేప్పటికే మనకి మూడు నెలలకు ఒకసారి పెడతాం. ప్రజాప్రతినిధులు, గౌరవ సర్పంచులు, గౌరవ ఎంపీటీసీలు, ఎంపీపీ మేడము అందరూ వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా మీ ఈ సమస్య అనేది ఇక్కడ మీ దృష్టికి తీసుకొస్తే దాన్ని నోట్ చేసుకొని మనం నెక్స్ట్ సమావేశానికి వచ్చేప్పటికి దాన్ని పరిష్కరించేటట్టుగా ఉండాలండి. అందుకోసం ఈ సాధారణ సమావేశం అనేది పెడతా ఉన్నాము. దీంట్లో భాగంగా మనం డిపార్ట్మెంట్ వైజ్గా రివ్యూ చేసుకోవడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా మనం ఇప్పుడు ఒక మండల లెవెల్ అధికారిని పిలిపించి వారు వాళ్ళ శాఖ తరఫున మన మండలంలో ఏ ఏ కార్యక్రమాలు చేపడుతున్నారు ప్రభుత్వం నుంచి అనేది ఇక్కడ వివరంగా వివరించడం జరుగుతుంది.